G9 టీవీకు స్వాగతం.
సమాజానికి న్యాయం చేసే రిపోర్టర్ కుటుంబానికి అన్యాయం జరిగితే పట్టించుకోని అధికారులు. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం శ్రీనివాసపురానికి చెందిన శైలజ మృతిపై అనుమానం ఉందంటున్న బంధువులు రైల్వే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా కంప్లైంట్ తీసుకున్న ఎస్ఐ నాగప్ప పీఎం చేపించడానికి తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీకి వెళ్ళగా మృతిపై అనుమానం ఉందని రాసి ఇచ్చిన కంప్లైంట్ చూసి పోస్టుమార్టం రావాల్సిన ప్రభుత్వ డాక్టర్ రాకుండా నేను అనంతపూర్కి రెఫర్ చేస్తానంటూ అని అనడం జరిగింది. డాక్టర్ పోస్టుమార్టం రాకుండానే కాంపౌండర్లతో పోస్టుమార్టం చూపిస్తున్నారని వాళ్ళ బంధువులు అడ్డుకోగా అప్పుడు డ్యూటీ డాక్టర్ పిలిపించి పోస్టుమార్టం చేపిస్తానని ఎస్ఐ నాగప్ప, కానిస్టేబుల్ భరత్ చెప్పడం జరిగింది.
డిఎంహెచ్ఓతోనే మాట్లాడుకుంటా విలేకరితో మీరేం పీక్కోలేరన్నారు. మీరు పోస్ట్ మార్టం అనుకోకుండా సెల్లు చూసుకుంటా సెల్లు చూస్తున్నారు, సెల్లు చూస్తున్నారు. ఏం పేరు మీ పేరు?
అక్కడున్న డ్యూటీ డాక్టర్ వచ్చి పీఎం రూమ్లోకి అలా వెళ్లి ఇలా వచ్చి బయట బండి మీద కూర్చుని సెల్లు ఒత్తుకుంటూ కూర్చున్నారని, పీఎం ఎలా చేస్తున్నారో ఆ మృతిపై మాకు అనుమానం ఉందంటూ బంధువులు డాక్టర్లు అక్రమ్ ప్రశ్నించగా నేను ఏ రిపోర్ట్ ఇచ్చినా మీరేం పీక్కోవాలి అంటూ ఆయన మాట్లాడడం
వద్దు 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 వద్దు.
మేము హుటాహుటిన బయలుదేరి
జరిగింది. అనుమానాస్పద మృతి అని కంప్లైంట్ ఇచ్చిన పీఎం సరిగ్గా చేయకపోవడం, దీనిపై రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయంటూ వారి బంధువులు కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నా పట్టించుకొని ఎస్ఐ నాగప్ప, కానిస్టేబుల్ భరత్ పోస్టుమార్టం డీటెయిల్గా చేయకూడదు, పోస్టుమార్టం డీటెయిల్గా చేస్తే వారు చేసిన తప్పు బయటపడుతుందని శైలజ బంధువులపై దాడి కూడా పాల్పడ్డారంటూ మీడియా ముఖంగా పేర్కొన్నారు.
రైల్వే పోలీస్ స్టేషన్కి రాగా ఆమె మృతిపై మాకు చాలా పలు కోణాల్లో అనుమానంగా ఉంది. ఇంతకు ముందుగానే ఆమె వరకట్నం కోసం మా బావ చాలా విధాలుగా చాలాసార్లు వేధించాడు. అనేక సార్లు కొట్టి మా ఇంటికి పంపించినప్పటికీ నేను కానీ మా నాన్నగారు కానీ మా బంధువులు కానీ వెళ్ళి డబ్బులు ఇచ్చి ఆమెను పిలుచుకొచ్చుకోవడం కానీ అలా చేశాము. ఎన్నోసార్లు ఆమెను కొట్టి బట్టలు ఇప్పి బయటికి దొబ్బిన సందర్భాలు కానీ జరిగాయి. నిన్న లేక మొన్న మా అల్లుడు చనిపోతే అప్పుడే ఏమన్నారు, మీ దీన్ని కానీ చంపితే రేపు పొద్దున్న ఇంకో దాన్ని ఇచ్చి చేస్తాం రా, ఇంకో కొడుకు పుడతాడు నీకు, దీనికి ఎట్లా అబార్షన్ ఇది అయింది, ఆపరేషన్ అయింది, పిల్లలు పుట్టరు అనేసి అన్నారు. మా అల్లుని మృతి మీద కానీ అప్పుడే ఏమన్నారు, మీ దీన్ని కానీ చంపితే రేపు పొద్దున్న ఇంకో దాన్ని ఇచ్చి చేస్తాం రా, ఇంకో కొడుకు పుడతాడు నీకు, దీనికి ఎట్లా అబార్షన్ ఇది అయింది, ఆపరేషన్ అయింది, పిల్లలు పుట్టరు అనేసి అన్నారు. మా అల్లుని మృతి మీద కానీ ఇతని మీదే నాకు అనుమానం ఉంది. మార్చి 12వ తారీఖు గంట గంటన్నర సేపు దాదాపు అతన్ని వేధించి పలుమార్లు హింసించి ఫోన్లోనే సూసైడ్ చేసుకునేకి ప్రేరేపించాడు. అదే కాకుండా నిన్న ఎప్పుడైతే తాపం చేశామో మేము అప్పుడు కానీ తాపం చేసేటప్పుడు మమ్మల్ని అడ్డుకొని మమ్మల్ని తాపానికి రానికోనట్లు చేశారు. అంతేకాకుండా దీన్ని ఎప్పుడైతే చంపి నీకు ఇంకో పెళ్లి చేస్తామని వాళ్ళ బంధువులు, వాళ్ళ అక్క ప్రభావతి అయితేనేమి, చిట్టి అయితేనేమి, వాళ్ళ బావ వెంకటేష్ అయితేనేమి, వాళ్ళ అల్లుడు నందీశ్వర్ అనే వ్యక్తి, మహేశ్వరి, విఘ్నేష్ అనే వీళ్ళందరూ కలిపి మా అక్కని చంపినట్లు మాకు అనుమానం ఉంది. అదే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి బాడీని పోస్ట్ మార్టం కోసం తరలిస్తే పోస్ట్ మార్టానికి రావాల్సిన డాక్టర్ కానీ మీరు అనంతపురం తీసుకువెళ్ళాలి అని మాకు అన్నారు. మళ్ళీ మేము ఏదో మీడియాని ఆశ్రయిస్తామంటే మళ్ళీ ఒక మగ డాక్టర్ని పిలుచుకొచ్చారు. ఆయన రాకనే పోస్ట్ మార్టం మొదలు పెట్టారు. పోస్ట్ మార్టం స్టార్ట్ చేశారు. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్లు కానీ తారుమారు చేస్తారు. వీళ్ళకి రాజకీయ అండదండలు ఉన్నాయంటూ బెదిరిస్తున్నారు. ఆయన ప్రభాకర్ రెడ్డి దగ్గర పనిచేస్తాను, నేను చూసుకుంటాను, ప్రభాకర్ రెడ్డి గారికి కాల్ చేస్తానని చెప్తున్నారు. దయచేసి రాజకీయ నాయకులైనా కానీ మాకు న్యాయం చేయాలి. ఏది నిజము ఏది అబద్ధం.